ప్రపంచ జూనోసిస్ దినోత్సవాన్ని పురస్కరించుకుని కొత్తపేటలోని పశువుల ఆసుపత్రిలో పెంపుడు కుక్కలకి శనివారం వ్యాక్సినేషన్ కార్యక్రమం జరిగింది. గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ అతిథిగా హాజరై వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రేమతో పెంచుకుంటున్న కుక్కల వలన ఇతరులకు హాని కలగకుండా యజమానులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. నియోజకవర్గంలో వీధి కుక్కల గణాంకాలకి సంబంధించిన డాష్ బోర్డులు ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పశుసంవర్ధక శాఖ జేడీ సత్యనారాయణరాజు, డిఎంహెచ్ఓ విజయలక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రెగ్యులర్గా ఈరోజు యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ తరఫున గుంటూరులో పెట్ డాగ్ సంబంధించినటువంటి వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాదాపు గుంటూరు నగరంలో ఐదు వేల పైచిలుకు పెట్ డాగ్స్ అంటే పెంపుడు కుక్కలు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు ఎప్పటికప్పుడు వ్యాక్సినేషన్ ప్రక్రియను ప్రజలకు, ముఖ్యంగా ఎవరైతే పెట్ డాగ్స్ను పెంచుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవగాహన చేసేటువంటి కార్యక్రమాల్ని గతంలో కూడా చేపట్టడం జరిగింది. ఈ రోజు నుంచి ఇక్కడ పెద్ద ఎత్తున ఇప్పటికే వందలాది మందికి పెట్ డాగ్స్ సంబంధించినటువంటి వాళ్ళకి వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మానవులతో పాటు సమానంగా ఈరోజు ఎంతో ఆప్యాయంగా పెంచుకునేటువంటి కుక్కల వలన ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకూడదు. ముఖ్యంగా వాళ్ళని జాగ్రత్త చూసుకునేటువంటి ఎవరైతే పెం పెంచేటువంటి వాళ్ళందరూ కూడా రక్షణ కల్పించాలనే ఆలోచనతో ఈ జూనోసిస్ డే సందర్భంగా వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క కుక్క కూడా ర్యాబిస్ ఇన్ఫెక్షన్ రాకుండా, వాటి కుక్క వల్ల రాకుండా ఈరోజు వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. నిత్యం కూడా ఈ వ్యాక్సిన్ అందుబాటులో ఉంటుంది. ఎవరికి అవసరం వచ్చినా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ వ్యాక్సిన్ని అందించేటువంటి కార్యక్రమం చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కుక్కల్ని పెంచుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని సమయ ఏ టైం అయితే అలోకేట్ చేశారో అంటే మూడో నెల, నాలుగో నెల, ఈ రెండు నెలలు కంపల్సరీ వ్యాక్సినేషన్ చేయించాలి. దాని తర్వాత ఎవ్రీ ఇయర్ దాన్ని కంటిన్యూ చేసేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పశు సంవర్ధక శాఖకు సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతాం.